అది వాటర్ అది బ్లాక్ చేశారు. దగ్గరికి వెళ్తే నీకు అర్థమైంది. వెళ్దాం పదా. మనోడు కూడా క్లారిటీ కావాలి. ఎవరో బిల్డింగ్ కట్టినోడు కూడా వేసినట్టుంది కదబ్బా బిల్డింగ్ కూడా.
పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేట చుట్టుపక్కల ప్రాంతంలో అనేక మంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆ వెంచర్లలో ఉన్నటువంటి పంట కాలువలు, ప్రభుత్వ భూములు పూర్తిగా ఆక్రమించేసి అసలు ఇక్కడ పంట కాలువలు ఉన్నాయా అనే ఒక అనుమానం వచ్చేలాగా వాటిని కనుమరుగు చేశారు. ముఖ్యంగా వీటి వల్ల ప్రధానంగా రైతులకి సాగునీరు అందించేటువంటి ఒక రకమైన పంట కాలువల్ని సైడ్ కాలువలాగా మార్చేసి సిమెంట్ కాలువల ఇళ్ల ముందు సిమెంట్ కాలువలు ఎలాగైతే కడతారో అలా మార్చేసి పూర్తిగా నీరు అందే పరిస్థితి కూడా లేదు. దీనివల్ల రైతాంగం తమ పొలాలకి నీటి ఎద్దడి వచ్చే పరిస్థితి ఉంది.
అంతేకాకుండా ఈ వెంచర్ల యజమానులు భారీ ఎత్తున ప్రభుత్వ భూములను తమ వెంచర్లో కలిపేసుకుంటున్నారు. కనీసం ఇక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయి అని అనడానికి కూడా ఆధారాలు లేకుండా చేస్తున్నారు. కాబట్టి వీటి మీద ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే మేము పీడిఎంగా అనేక అధికారులకు, ఎన్ఎస్పి అధికారులకు అనేక మార్లు అర్జీలు పెట్టాం. ఎన్ఎస్పి కాలువలు, అలాగే ఆర్అండ్బి రోడ్లు, అలాగే రెవెన్యూ పోరంబోకు భూములు ఎన్ఎస్పి అధికారులకు అనేక మార్లు అర్జీలు పెట్టాము. అలాగే ఈ వెంచర్లలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు, రెవెన్యూ పోరంబోకు భూములు ఏమైనా ఉంటే వాటి అన్నిటి స్వాధీనం చేసుకోవాలని సంబంధిత అధికారులందరికీ కూడా అర్జీలు పెట్టడం జరిగింది. కానీ అధికారులు నిమ్మక నీరెత్తినట్టు ఉండటం వలన పూర్తిగా ప్రభుత్వ ఆస్తులు అనేవి మొత్తంగా కార్పొరేట్ రియల్ వెంచర్ల యజమానుల ఆధీనంలోకి పోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి దీనివల్ల ప్రభుత్వ ఆస్తులకు, రైతులకు తీవ్రమైన అంతరాయం ఏర్పడే పరిస్థితి ఉంది. వీటి మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే సమాచార హక్కు చట్టం ద్వారా కూడా సంబంధిత రెవెన్యూ అధికారులకు, సంబంధిత ఆర్డీఓ గారికి అనేక మార్లు అర్జీలు పెట్టినప్పటికీ వీటి మీద సరైన సమాచారం ఇవ్వకుండా కూడా కాలయాపన చేస్తూ ఉన్నారు. దీన్ని బట్టి ఆలోచిస్తే రియల్ ఎస్టేట్ వెంచర్ యజమానులు ఏ విధంగా ప్రభుత్వ అధికారులను కూడా మేనేజ్ చేసారో అర్థం చేసుకోవచ్చు. ప్రభుత్వం ఉన్నతాధికారులు స్పందించి ఇలాంటి అవకతవకలకు పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని రియల్ వెంచర్ల యజమానులకు కొమ్ము కాస్తున్నటువంటి ప్రభుత్వ అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలని మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మిత్రులారా, నరసరావుపేట చుట్టుపక్కల పల్నాడు జిల్లా హెడ్ క్వార్టర్లో పంట కాలువలు, ఎన్ఎస్పి కాలువలు మాయమైపోతూ ఉన్నవి. వెంచర్ల యజమానులు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవచ్చు, తప్పు కాదు. కానీ పంట కాలువల్ని, వాగుల్ని, ప్రభుత్వ భూముల్ని కబ్జా చేయటం అనేది చాలా దుర్మార్గమైనటువంటిది. మేము నరసరావుపేట చుట్టుపక్కల అన్నీ పరిశీలించాము. ఇప్పుడు కేసానుపల్లి పంచాయతీలో ఉన్న ఈ ఎంచర్ దగ్గర ఉన్నాము. ఈ ఎంచర్ పేరు కూడా ఏమీ లేదు, యజమానులు ఎవరో కూడా తెలియదు. అవతల వైపు ఎల్టీ నగర్ ఉంది. ఆ ఎల్టీ నగర్ 1 నుంచి 5 వరకు దాంట్లో కూడా పంట కాలువలన్నీ కూడా ఆక్రమించారు, బోధి కాలువలు ఆక్రమించారు. ఆ విషయాలు కూడా సమాచార హక్కు చట్టం కింద అడిగితే మాకు ఇవ్వడం జరిగింది. ఇది ఇక్కడ కూడా మొత్తం గమనించాము, కాలువలన్నీ కూడా మురికి కాలువలుగా మార్చారు, పెద్ద కాలువలన్నింటినీ కూడా. అంటే రియల్ ఎస్టేట్ మాఫియాకి కాలువలు, పంట కాలువలు ఏది కూడా మినహాయింపు కాదు. అంటే ప్రభుత్వం అనేది జిల్లా హెడ్ క్వార్టర్లోనే పబ్లిక్గా మెయిన్ రోడ్డు పక్కనే ఇలాగ ఎంచర్లేసి కాలువలు ఆక్రమించి రైతులకి నీళ్లు లేకుండా చేస్తూ అసలుకి ఏ లక్ష్యం కోసమైతే నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణం చేశారో ఆ రైతాంగానికి నీళ్లు ఇవ్వాలని చెప్పేసి రైతుల దగ్గర భూములు కొనుగోలు చేశారు. చాలా తక్కువ నామమాత్రం ఇచ్చారు ఆ రోజున. అలాంటి భూములు ఈ రోజున రియల్ ఎస్టేట్ మాఫియా కాలువలు ఆక్రమించి, పంట కాలువలు ఆక్రమించి, ఎంచర్లేసి పెద్ద ఎత్తున వ్యాపారం చేయటం అనేది చాలా దుర్మార్గమైంది. అందుకని స్థానిక ఎమ్మెల్యే గారు నిన్న ఉప్పలవాడి ప్రాంతంలో గతంలో ఆక్రమణకు లోనైనటువంటి విషయాలు మాట్లాడారు. మాజీ ఎమ్మెల్యే ఎంచర్లో ప్రభుత్వ భూములు ఉన్నాయని, యువతల జగనన్న కాలనీ దగ్గర ఉన్నాయని మాట్లాడారు. ఓకే, దాన్ని ఆహ్వానిస్తున్నాం. అలాగే రాయపాడు రోడ్డు కానీ, కేసానుపల్లి రోడ్డు కానీ, సత్తెనపల్లి రోడ్లు పెద్ద ఎత్తున ఎంచర్ వాళ్ళు కాలువలు ఆక్రమించారు, పంట కాలువలు ఆక్రమించారు, నీళ్లు లేకుండా చేస్తున్నారు. భవిష్యత్తు తరాలు ఏం కావాలి? కాబట్టి నర్సాపేట మీద ఇరిగేషన్ శాఖ ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఇరిగేషన్ శాఖ అధికారులు మాకు రక్షణ లేదు, మమ్మల్ని తొక్కిస్తారు, మేమేమీ చేయలేము, మా మీద ఒత్తిళ్ళు ఉన్నాయని చెప్పేసి మాట్లాడుతున్నారు. కాబట్టి రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి, మిగతా ముఖ్యమంత్రి కలగజేసుకొని నర్సాపేట జిల్లా హెడ్ క్వార్టర్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎంచర్లన్నీ కూడా, పంట కాలువలన్నీ కూడా పునరుద్ధరించాలి. పంట కాలువలు పునరుద్ధరించేంత వరకు ప్రజా సంఘాలు, PDM పెద్ద ఎత్తున పోరాడతామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తూ, స్థానిక ఎమ్మెల్యే కూడా నిన్న మాట్లాడేది ఆహ్వానిస్తూనే మిగిలినటువంటి ఎంచర్లకు సంబంధించిన కబ్జాలన్నీ కూడా వాటి మీద చర్యలు తీసుకోవాలి. వాటి మీద కూడా అసెంబ్లీలో మాట్లాడాలి, వాళ్ళ మీద చర్యలు, కేసులు పెట్టాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి, కాలువలు పునరుద్ధరించాలని ఈ సందర్భంగా PDM రాష్ట్ర కమిటీగా మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం.